బాలీవుడ్ నటుడు సైఫ్ అలీఖాన్పై దాడి కేసు కొత్త మలుపు తిరిగింది. శుక్రవారం ఉదయం నిందితుడిని అదుపులోకి తీసుకున్నట్లు వార్తలు వచ్చాయి. బాంద్రా పోలీస్ స్టేషన్లో విచారణ తర్వాత ఆ వ్యక్తిని వదిలేశారు. ఈ దాడితో అతడికి ఎలాంటి సంబంధం లేదని తేల్చేశారు. విచారణ కోసం బాంద్రా పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చిన వ్యక్తికి సైఫ్ అలీఖాన్పై దాడి కేసుతో సంబంధం లేదని పోలీసులు కన్ఫర్మ్ చేశారు. ఇక అసలు నిందితుడి కోసం ప్రత్యేక పోలీస్ టీం గాలిస్తున్నారు. ఇక సైఫ్ అలీఖాన్ ఇంట్లో అక్రమంగా ప్రవేశించడం, దొంగతనం కోసం వచ్చి హత్యాయత్నానికి పాల్పడడంతో ఆగంతకుడిపై సెక్షన్ 331, సెక్షన్ 311 కింద కేసు నమోదు చేశారు. దొంగతనం కోసమే దుండగుడు సైఫ్ ఫ్లాట్లోకి ప్రవేశించినట్లు పోలీసులు ప్రాథమిక దర్యాప్తులో గుర్తించారు. ముంబైలో సంపన్నులు ఉండే బాంద్రా వెస్ట్ ప్రాంతంలో సద్గురు శరణ్ బిల్డింగ్ 12వ అంతస్తులో బాలీవుడ్ హీరో సైఫ్ ఫ్లాట్ ఉంది. గురువారం తెల్లవారుజామున 2 గంటలకు సైఫ్ ఇంట్లో చోరీ యత్నం, ఆయనపై దాడి ఘటన చోటు చేసుకుంది. మొదట సైఫ్ చిన్న కుమారుడు జహంగీర్ రూంలోకి చొరబడ్డ ఆగంతకుణ్ణి చూసి హౌస్ కీపర్ బిగ్గరగా అరవడంతో ఆమెపై దాడి జరిగింది. పని మనిషి అరుపులు విని ఆ గదిలోకి సైఫ్ వెళ్లగానే ఆయనపై కూడా దాడికి తెగబడ్డాడు దుండగుడు. సైఫ్ పై కత్తితో దాడి చేసిన ఆగంతకుడు మెట్ల మార్గం గుండా పారిపోయాడు. దాడిలో గాయపడ్డ సైఫ్ ను ముంబైలోని లీలావతి ఆస్పత్రికి తరలించారు. దుండగుడి దాడిలో సైఫ్ శరీరంపై 6 చోట్ల గాయాలయ్యాయి. ఎడమ చేతి మీద 2 గాయాలు, మెడ కుడి భాగం మీద మరో గాయం అవ్వడంతో వాటికి ప్లాస్టిక్ సర్జరీ చేశారు డాక్టర్స్. ఇక సైఫ్ వెన్నుముకలో కత్తి ముక్క ఇరుక్కుపోవడంతో స్పైనల్ ఫ్లూయిడ్ లీక్ అయింది. ఆపరేషన్ చేసి 2.5 అంగుళాల కత్తి ముక్కను బయటకి తీశారు డాక్టర్స్. సైఫ్ ఆరోగ్యం నిలకడగా ఉండటంతో ఆయనను ఐసీయూ నుంచి రూమ్ కి షిఫ్ట్ చేశారు. సైఫ్ కి చేతి మీద, మెడ మీద అయిన గాయాలకు doctor Leena Jain plastic surgery చేశారు. వెన్నుముకలో ఉన్న కత్తి ముక్కను తొలగించి స్పైనల్ ఫ్లూయిడ్ లీక్ ని అరికట్టాం అని డాక్టర్ నితిన్ నారాయణ్ తెలిపారు. సైఫ్ కి నార్మల్ డైట్ అందిస్తున్నామని లీలావతి డాక్టర్లు తెలిపారు. ఆయన కోలుకుంటున్నారని, 2-3 రోజుల్లో డిశ్చార్జ్ చేస్తామన్నారు వైద్యులు. బాలీవుడ్ నటుడు సైఫ్ అలీఖాన్పై దాడి కేసు కొత్త మలుపు తిరిగింది. శుక్రవారం ఉదయం నిందితుడిని అదుపులోకి తీసుకున్నట్లు వార్తలు వచ్చాయి. బాంద్రా పోలీస్ స్టేషన్లో విచారణ తర్వాత ఆ వ్యక్తిని వదిలేశారు. ఈ దాడితో అతడికి ఎలాంటి సంబంధం లేదని తేల్చేశారు. విచారణ కోసం బాంద్రా పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చిన వ్యక్తికి సైఫ్ అలీఖాన్పై దాడి కేసుతో సంబంధం లేదని పోలీసులు కన్ఫర్మ్ చేశారు. ఇక అసలు నిందితుడి కోసం ప్రత్యేక పోలీస్ టీం గాలిస్తున్నారు. ఇక సైఫ్ అలీఖాన్ ఇంట్లో అక్రమంగా ప్రవేశించడం, దొంగతనం కోసం వచ్చి హత్యాయత్నానికి పాల్పడడంతో ఆగంతకుడిపై సెక్షన్ 331, సెక్షన్ 311 కింద కేసు నమోదు చేశారు. దొంగతనం కోసమే దుండగుడు సైఫ్ ఫ్లాట్లోకి ప్రవేశించినట్లు పోలీసులు ప్రాథమిక దర్యాప్తులో గుర్తించారు. ముంబైలో సంపన్నులు ఉండే బాంద్రా వెస్ట్ ప్రాంతంలో సద్గురు శరణ్ బిల్డింగ్ 12వ అంతస్తులో బాలీవుడ్ హీరో సైఫ్ ఫ్లాట్ ఉంది. గురువారం తెల్లవారుజామున 2 గంటలకు సైఫ్ ఇంట్లో చోరీ యత్నం, ఆయనపై దాడి ఘటన చోటు చేసుకుంది. మొదట సైఫ్ చిన్న కుమారుడు జహంగీర్ రూమ్లోకి చొరబడ్డ ఆగంతకుణ్ణి చూసి హౌస్ కీపర్ బిగ్గరగా అరవడంతో ఆమెపై దాడి జరిగింది. పని మనిషి అరుపులు విని ఆ గదిలోకి సైఫ్ వెళ్లగానే ఆయనపై కూడా దాడికి తెగబడ్డాడు దుండగుడు. సైఫ్ పై కత్తితో దాడి చేసిన ఆగంతకుడు మెట్ల మార్గం గుండా పారిపోయాడు. దాడిలో గాయపడ్డ సైఫ్ ను ముంబైలోని లీలావతి ఆస్పత్రికి తరలించారు. దుండగుడి దాడిలో సైఫ్ శరీరంపై 6 చోట్ల గాయాలయ్యాయి. ఎడమ చేతి మీద 2 గాయాలు, మెడ కుడి భాగం మీద మరో గాయం అవ్వడంతో వాటికి ప్లాస్టిక్ సర్జరీ చేశారు డాక్టర్స్. ఇక సైఫ్ వెన్నుముకలో కత్తి ముక్క ఇరుక్కుపోవడంతో స్పైనల్ ఫ్లూయిడ్ లీక్ అయింది. ఆపరేషన్ చేసి 2.5 అంగుళాల కత్తి ముక్కను బయటకి తీశారు డాక్టర్స్. సైఫ్ ఆరోగ్యం నిలకడగా ఉండటంతో ఆయనను ఐసీయూ నుంచి రూమ్ కి షిఫ్ట్ చేశారు. సైఫ్ కి చేతి మీద, మెడ మీద అయిన గాయాలకు doctor Leena Jain plastic surgery చేశారు. వెన్నుముకలో ఉన్న కత్తి ముక్కను తొలగించి స్పైనల్ ఫ్లూయిడ్ లీక్ ని అరికట్టాం అని డాక్టర్ నితిన్ నారాయణ్ తెలిపారు. సైఫ్ కి నార్మల్ డైట్ అందిస్తున్నామని లీలావతి డాక్టర్లు తెలిపారు. ఆయన కోలుకుంటున్నారని, 2-3 రోజుల్లో డిశ్చార్జ్ చేస్తామన్నారు వైద్యులు. బాలీవుడ్ నటుడు సైఫ్ అలీఖాన్ పై దాడి కేసు కొత్త మలుపు తిరిగింది. శుక్రవారం ఉదయం నిందితుడిని అదుపులోకి తీసుకున్నట్లు వార్తలు వచ్చాయి. బాంద్రా పోలీస్ స్టేషన్లో విచారణ తర్వాత ఆ వ్యక్తిని వదిలేశారు. ఈ దాడితో అతడికి ఎలాంటి సంబంధం లేదని తేల్చేశారు. విచారణ కోసం బాంద్రా పోలీస్ స్టేషన్ కు తీసుకువచ్చిన వ్యక్తికి సైఫ్ అలీఖాన్ పై దాడి కేసుతో సంబంధం లేదని పోలీసులు కన్ఫర్మ్ చేశారు. ఇక అసలు నిందితుడి కోసం ప్రత్యేక పోలీస్ టీం గాలిస్తున్నారు. ఇక సైఫ్ అలీఖాన్ ఇంట్లో అక్రమంగా ప్రవేశించడం, దొంగతనం కోసం వచ్చి హత్యాయత్నానికి పాల్పడడంతో ఆగంతకుడిపై సెక్షన్ 331, సెక్షన్ 311 కింద కేసు నమోదు చేశారు. దొంగతనం కోసమే దుండగుడు సైఫ్ ఫ్లాట్లోకి ప్రవేశించినట్లు పోలీసులు ప్రాథమిక దర్యాప్తులో గుర్తించారు. ముంబైలో సంపన్నులు ఉండే బాంద్రా వెస్ట్ ప్రాంతంలో సద్గురు శరణ్ బిల్డింగ్ 12వ అంతస్తులో బాలీవుడ్ హీరో సైఫ్ ఫ్లాట్ ఉంది. గురువారం తెల్లవారుజామున 2 గంటలకు సైఫ్ ఇంట్లో చోరీ యత్నం, ఆయనపై దాడి ఘటన చోటు చేసుకుంది. మొదట సైఫ్ చిన్న కుమారుడు జహంగీర్ రూమ్లోకి చొరబడ్డ ఆగంతకుణ్ణి చూసి హౌస్ కీపర్ బిగ్గరగా అరవడంతో ఆమెపై దాడి జరిగింది. పని మనిషి అరుపులు విని ఆ గదిలోకి సైఫ్ వెళ్లగానే ఆయనపై కూడా దాడికి తెగబడ్డాడు దుండగుడు. సైఫ్ పై కత్తితో దాడి చేసిన ఆగంతకుడు మెట్ల మార్గం గుండా పారిపోయాడు. దాడిలో గాయపడ్డ సైఫ్ ను ముంబైలోని లీలావతి ఆస్పత్రికి తరలించారు. దుండగుడి దాడిలో సైఫ్ శరీరంపై 6 చోట్ల గాయాలయ్యాయి. ఎడమ చేతి మీద 2 గాయాలు, మెడ కుడి భాగం మీద మరో గాయం అవ్వడంతో వాటికి ప్లాస్టిక్ సర్జరీ చేశారు డాక్టర్స్. ఇక సైఫ్ వెన్నుముకలో కత్తి ముక్క ఇరుక్కుపోవడంతో స్పైనల్ ఫ్లూయిడ్ లీక్ అయింది. ఆపరేషన్ చేసి 2.5 అంగుళాల కత్తి ముక్కను బయటకి తీశారు డాక్టర్స్. సైఫ్ ఆరోగ్యం నిలకడగా ఉండటంతో ఆయనను ఐసీయూ నుంచి రూమ్ కి షిఫ్ట్ చేశారు. సైఫ్ కి చేతి మీద, మెడ మీద అయిన గాయాలకు Doctor Leena Jain plastic surgery చేశారు. వెన్నుముకలో ఉన్న కత్తి ముక్కను తొలగించి స్పైనల్ ఫ్లూయిడ్ లీక్ ని అరికట్టాం అని డాక్టర్ నితిన్ నారాయణ్ తెలిపారు. సైఫ్ కి నార్మల్ డైట్ అందిస్తున్నామని లీలావతి డాక్టర్లు తెలిపారు. ఆయన కోలుకుంటున్నారని, 2-3 రోజుల్లో డిశ్చార్జ్ చేస్తామన్నారు వైద్యులు. బాలీవుడ్ నటుడు సైఫ్ అలీఖాన్ పై దాడి కేసు కొత్త మలుపు తిరిగింది. శుక్రవారం ఉదయం నిందితుడిని అదుపులోకి తీసుకున్నట్లు వార్తలు వచ్చాయి. బాంద్రా పోలీస్ స్టేషన్లో విచారణ తర్వాత ఆ వ్యక్తిని వదిలేశారు. ఈ దాడితో అతడికి ఎలాంటి సంబంధం లేదని తేల్చేశారు. విచారణ కోసం బాంద్రా పోలీస్ స్టేషన్ కు తీసుకువచ్చిన వ్యక్తికి సైఫ్ అలీఖాన్ పై దాడి కేసుతో సంబంధం లేదని పోలీసులు కన్ఫర్మ్ చేశారు. ఇక అసలు నిందితుడి కోసం ప్రత్యేక పోలీస్ టీం గాలిస్తున్నారు. ఇక సైఫ్ అలీఖాన్ ఇంట్లో అక్రమంగా ప్రవేశించడం, దొంగతనం కోసం వచ్చి హత్యాయత్నానికి పాల్పడడంతో ఆగంతకుడిపై సెక్షన్ 331, సెక్షన్ 311 కింద కేసు నమోదు చేశారు. దొంగతనం కోసమే దుండగుడు సైఫ్ ఫ్లాట్లోకి ప్రవేశించినట్లు పోలీసులు ప్రాథమిక దర్యాప్తులో గుర్తించారు. ముంబైలో సంపన్నులు ఉండే బాంద్రా వెస్ట్ ప్రాంతంలో సద్గురు శరణ్ బిల్డింగ్ 12వ అంతస్తులో బాలీవుడ్ హీరో సైఫ్ ఫ్లాట్ ఉంది. గురువారం తెల్లవారుజామున 2 గంటలకు సైఫ్ ఇంట్లో చోరీ యత్నం, ఆయనపై దాడి ఘటన చోటు చేసుకుంది. మొదట సైఫ్ చిన్న కుమారుడు జహంగీర్ రూమ్ లోకి చొరబడ్డ ఆగంతకుణ్ణి చూసి హౌస్ కీపర్ బిగ్గరగా అరవడంతో ఆమెపై దాడి జరిగింది. పని మనిషి అరుపులు విని ఆ గదిలోకి సైఫ్ వెళ్లగానే ఆయనపై కూడా దాడికి తెగబడ్డాడు దుండగుడు. సైఫ్ పై కత్తితో దాడి చేసిన ఆగంతకుడు మెట్ల మార్గం గుండా పారిపోయాడు. దాడిలో గాయపడ్డ సైఫ్ ను ముంబైలోని లీలావతి ఆస్పత్రికి తరలించారు. దుండగుడి దాడిలో సైఫ్ శరీరంపై 6 చోట్ల గాయాలయ్యాయి. ఎడమ చేతి మీద 2 గాయాలు, మెడ కుడి భాగం మీద మరో గాయం అవ్వడంతో వాటికి ప్లాస్టిక్ సర్జరీ చేశారు డాక్టర్స్. ఇక సైఫ్ వెన్నుముకలో కత్తి ముక్క ఇరుక్కుపోవడంతో స్పైనల్ ఫ్లూయిడ్ లీక్ అయింది. ఆపరేషన్ చేసి 2.5 అంగుళాల కత్తి ముక్కను బయటకి తీశారు డాక్టర్స్. సైఫ్ ఆరోగ్యం నిలకడగా ఉండటంతో ఆయనను ఐసీయూ నుంచి రూమ్ కి షిఫ్ట్ చేశారు. సైఫ్ కి చేతి మీద, మెడ మీద అయిన గాయాలకు డాక్టర్ లీనా జైన్ ప్లాస్టిక్ సర్జరీ చేశారు. వెన్నుముకలో ఉన్న కత్తి ముక్కను తొలగించి స్పైనల్ ఫ్లూయిడ్ లీక్ ని అరికట్టాం అని డాక్టర్ నితిన్ నారాయణ్ తెలిపారు. సైఫ్ కి నార్మల్ డైట్ అందిస్తున్నామని లీలావతి డాక్టర్లు తెలిపారు. ఆయన కోలుకుంటున్నారని, 2-3 రోజుల్లో డిశ్చార్జ్ చేస్తామన్నారు వైద్యులు. బాలీవుడ్ నటుడు సైఫ్ అలీఖాన్ పై దాడి కేసు కొత్త మలుపు తిరిగింది. శుక్రవారం ఉదయం నిందితుడిని అదుపులోకి తీసుకున్నట్లు వార్తలు వచ్చాయి. బాంద్రా పోలీస్ స్టేషన్లో విచారణ తర్వాత ఆ వ్యక్తిని వదిలేశారు. ఈ దాడితో అతడికి ఎలాంటి సంబంధం లేదని తేల్చేశారు. విచారణ కోసం బాంద్రా పోలీస్ స్టేషన్ కు తీసుకువచ్చిన వ్యక్తికి సైఫ్ అలీఖాన్ పై దాడి కేసుతో సంబంధం లేదని పోలీసులు కన్ఫర్మ్ చేశారు. ఇక అసలు నిందితుడి కోసం ప్రత్యేక పోలీస్ టీం గాలిస్తున్నారు. ఇక సైఫ్ అలీఖాన్ ఇంట్లో అక్రమంగా ప్రవేశించడం, దొంగతనం కోసం వచ్చి హత్యాయత్నానికి పాల్పడడంతో ఆగంతకుడిపై సెక్షన్ 331, సెక్షన్ 311 కింద కేసు నమోదు చేశారు. దొంగతనం కోసమే దుండగుడు సైఫ్ ఫ్లాట్లోకి ప్రవేశించినట్లు పోలీసులు ప్రాథమిక దర్యాప్తులో గుర్తించారు. ముంబైలో సంపన్నులు ఉండే బాంద్రా వెస్ట్ ప్రాంతంలో సద్గురు శరణ్ బిల్డింగ్ 12వ అంతస్తులో బాలీవుడ్ హీరో సైఫ్ ఫ్లాట్ ఉంది. గురువారం తెల్లవారుజామున 2 గంటలకు సైఫ్ ఇంట్లో చోరీ యత్నం, ఆయనపై దాడి ఘటన చోటు చేసుకుంది. మొదట సైఫ్ చిన్న కుమారుడు జహంగీర్ రూంలోకి చొరబడ్డ ఆగంతకుణ్ణి చూసి హౌస్ కీపర్ బిగ్గరగా అరవడంతో ఆమెపై దాడి జరిగింది. పని మనిషి అరుపులు విని ఆ గదిలోకి సైఫ్ వెళ్లగానే ఆయనపై కూడా దాడికి తెగబడ్డాడు దుండగుడు. సైఫ్ పై కత్తితో దాడి చేసిన ఆగంతకుడు మెట్ల మార్గం గుండా పారిపోయాడు. దాడిలో గాయపడ్డ సైఫ్ ను ముంబైలోని లీలావతి ఆస్పత్రికి తరలించారు. దుండగుడి దాడిలో సైఫ్ శరీరంపై 6 చోట్ల గాయాలయ్యాయి. ఎడమ చేతి మీద 2 గాయాలు, మెడ కుడి భాగం మీద మరో గాయం అవ్వడంతో వాటికి ప్లాస్టిక్ సర్జరీ చేశారు డాక్టర్స్. ఇక సైఫ్ వెన్నుముకలో కత్తి ముక్క ఇరుక్కుపోవడంతో స్పైనల్ ఫ్లూయిడ్ లీక్ అయింది. ఆపరేషన్ చేసి 2.5 అంగుళాల కత్తి ముక్కను బయటకి తీశారు డాక్టర్స్. సైఫ్ ఆరోగ్యం నిలకడగా ఉండటంతో ఆయనను ఐసీయూ నుంచి రూమ్ కి షిఫ్ట్ చేశారు. సైఫ్ కి చేతి మీద, మెడ మీద అయిన గాయాలకు doctor Leena Jain plastic surgery చేశారు. వెన్నుముకలో ఉన్న కత్తి ముక్కను తొలగించి స్పైనల్ ఫ్లూయిడ్ లీక్ ని అరికట్టాం అని డాక్టర్ నితిన్ నారాయణ్ తెలిపారు. సైఫ్ కి నార్మల్ డైట్ అందిస్తున్నామని లీలావతి డాక్టర్లు తెలిపారు. ఆయన కోలుకుంటున్నారని, 2-3 రోజుల్లో డిశ్చార్జ్ చేస్తామన్నారు వైద్యులు. బాలీవుడ్ నటుడు సైఫ్ అలీఖాన్పై దాడి కేసు కొత్త మలుపు తిరిగింది. శుక్రవారం ఉదయం నిందితుడిని అదుపులోకి తీసుకున్నట్లు.